హాయ్. నారింజకాయలు కోసాను ఇప్పుడు దాకా. అసలు ఎన్ని కోసానో లెక్కే లేదు. గడ్డకర్ర తీసుకొని కోసి కోసి నా చెయ్యి అంతా, ఈ కుడి చెయ్యి అంతా నొప్పి పుడుతుంది. చూపిస్తాను ఆగండి. ఓ బకెట్ ఏరాను, ఇంకో బకెట్ తెచ్చాను ఏరుదామని. అన్నీ ఇక్కడ చేనంచునే పడ్డాయి కాయలు. ఇవన్నీ ఇప్పుడు ఏరుకు రావాలి నేను దిగి కింద దిగి. అన్నీ ముళ్ళ కంపల్లోనే పడ్డాయి. అప్పుడే ఇప్పుడే ఇంకా కాయలు నేను కొయ్యనే కొయ్యలేదు. ఎంత రాలిపోయిందో. ఇదిగో పూత చూడండి చెట్టు. ఏదో బ్లర్గా అవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి పూత. ఇప్పుడే ఫుల్గా వచ్చింది చెట్టుకి నారింజ పూత, బాగా వచ్చేసింది. ఇంత పోతుంది. ఇంకా మేము పోయినసారి కాపే కోసుకోలేదు, ఇప్పుడే కోసాను నేను కాయలన్నీ. ఇగోండి ఈ కాయలన్నీ తెస్తాను ఇప్పుడు నేను కింద దిగి. ముళ్ళ కంపల్లో అంతా పడ్డాయి కాయలు. ఇగో కాయలు.
ఎన్ని కాయలు పడ్డాయో. ఎప్పుడంతే ఎప్పుడు చాలా కాయలు కోసుకుంటాం. నేను ఉంటేనే ఈ కాయలన్నీ కోసి జ్యూస్ పిండి అమ్మకి నాన్నకే ఇస్తాను, నేను తాగుతాను. నేను లేకపోతే అసలు ఎవ్వరు కోయరు ఈ కాయలు. పులిహోర కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు పులిహోర చేయటానికి ఇవి చాలా స్వీట్గా అయిపోయినాయి. పుల్లగా ఉన్నప్పుడైతే పులిహోర చేసుకోవచ్చు. అసలు ఎన్ని కాయలు పడ్డాయో నారింజ కాయలు అన్నీ ఇప్పుడు దాకా కోసాను. ఇదిగో చూడండి, గుత్తులు గుత్తులే, గుత్తులు గుత్తులే. నేనే తొక్కుతున్నాను కొన్ని కాయలు, తొక్కకుండా జాగ్రత్తగా ఏరుతాను. ఇవన్నీ ఎత్తుకెళ్తానికి ఒక బకెట్ తెచ్చాను, పెద్ద బకెట్. గోతామో బకెటో తేవాలి, అన్నీ ఉన్నాయి. ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి కాయలన్నీ. అన్నీ ముళ్ళే ఉన్నాయి ఇక్కడ. మా తాతయ్యది చేను ఉంది పక్కన, వాళ్ళేం పండిరి చేను, అందుకే అట్లా ముళ్ళు వచ్చేసినాయి అన్నీ. అన్నీ గుత్తులు గుత్తులే కోసాను, నేనే కోసాను, ఇప్పుడే కోసాను. ఎన్ని కాయలు కోసానో. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి చూసేవాళ్ళు, చివరి వరకు చూడండి. మీకు కూడా కావాలా నారింజ కాయలు? నారింజ కాయల్లో సి విటమిన్ ఫుల్గా ఉండిద్ది, చాలా మంచిది నారింజ. మీకు ఇష్టమా? మీకు బత్తాకాయలు అంటే ఇష్టమా, ఆరెంజ్ అంటే ఇష్టమా, నారింజ అంటే ఇష్టమా? మేము ఎక్కువగా బత్తాకాయలు ఆరెంజ్ కొనుక్కుంటాము. మా చెట్టు ఉన్నాయి కదా, అందుకని నారింజ కాయలు తింటాం. వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి నేనే ఇలా జ్యూస్ పిండి అందరికి ఇస్తాను. వచ్చినప్పుడల్లా అంతే, ఈ చెట్టు కాయలన్నీ నేనే కోసేది. మా అమ్మ కొయ్యలేదు, మా అమ్మకి చేయి నొప్పి, ఒక చెయ్యి అసలు లెగవదు మా అమ్మకి పైకి, అందుకే కొయ్యదు కాయలు. ఎవరన్నా కావాలంటే కోసుకోండి అమ్మాకని కర్ర ఇచ్చిద్ది. ఎవరు కోసుకుంటారు, ఎవరు కోసుకోరు. వీటినే తీసుకెళ్ళి హైదరాబాద్లో ఆర్గానిక్ అని చెప్పి అమ్మితే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సంపాదించచ్చు నేను. మన ఊర్లో ఎవ్వరు తినరు, బతీలు ఆడిచ్చినా తినరు. అమ్మో పుల్లగున్నాయి మాకొద్దంటారు.
ఈ బొ ఈ మొక్కల్లోకి వచ్చాను కదా, తుమ్ములు వస్తున్నాయి. ఇవన్నీ ఏరుకొని ఎత్తుకెళ్ళాలి. అసలు నేను ఇప్పుడు కోసేదాన్ని కాదు ఈ కాయలు, మొన్నే కదా కోసింది. అవన్నీ అయిపోయినాయి, తాగేసాం జ్యూసు. ఇప్పుడు ఎందుకో చెట్టు దగ్గరకు వస్తే ఒక ఇరవై కాయలు అటంతట అయ్యే గాలి వచ్చినట్టుంది, రాళ్ళు కింద పడిపోయినాయి. ఇంకా ఉన్నా ఉండవులే అయ్యి, నేను వెళ్ళిపోయాకైనా రాలిపోతాయి, మళ్ళీ జ్యూస్ ఎవరు పిండుతారులే అని చెప్పి నేనే కోసాను. ఇప్పుడే అన్నీ నిండిపోయింది, బకెట్ నిండిపోయింది. ఇవే fruits మాకు చాలా మంచిది, ఫుల్గా వచ్చింది సి విటమిన్ మనకి ఈ నారింజకాయల్లో. ముళ్ళల్లో ఇరుక్కుపోయినాయి, మెల్లిగా తీసుకోవాలి, ఎట్టగొట్ట జాగ్రత్తగా కోసాను కదా. ఈ చెట్టు మా బాబాయ్ నాటాడు. ఈ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడల్లా మాకు మా బాబాయ్ బాగా గుర్తొస్తాడు. ఇప్పుడు మా బాబాయ్ లేడు, కానీ ఈ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు విడిగా అంత గుర్తురాడు, కానీ ఈ చెట్టు చూసినప్పుడు, ఈ చెట్టు కాయలు చూసినప్పుడు మా బాబాయ్ గుర్తొస్తాడు మాకు. బాబాయ్ నాటిన చెట్టు కదా అని ఈ జ్యూస్ తాగేటప్పుడు కానీ. ప్రతి ఒక్కళ్ళు మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు కదా, ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టు నాటండి. ఇలా మంచిగా కాయలు వచ్చే చెట్టు, లేదా నీడొచ్చే చెట్టు, అటు ఒక చెట్టు నాటండి. మనం ఉన్నా లేకపోయినా మన జ్ఞాపకార్థంగా ఆ చెట్టు ఉండిద్ది. నాటుతారా? అయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి చెట్టు నాటేటట్టయితే. నేను నాటాను, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ సపోటా చెట్టు నాటాను, పనసకాయ చెట్టు నాటాను, చచ్చిపోయింది. మా అమ్మ ఏదో పాల చెట్టు అని అడిగింది, చూపిస్తాను మీకు తర్వాత. ఆ పాల చెట్టు కూడా తెచ్చి నాటాను మా అమ్మకి నేను. మా అమ్మకి ఆ పాలకాయలంటే ఇష్టం అంట, చిన్నప్పుడు తినేదంట పాలకాయలని. అడిగింది పాల చెట్టు తెచ్చిపెట్టని. నర్సరీలో అడిగితే వాళ్ళు చెప్పారు. ఇప్పుడు సపోటా చెట్లు ఉంటాయి కదా, పాల సపోటా అని, ఈ సపోటా కొమ్మని ఆ పాల చెట్టు కొమ్మని రెండు కలిపి అంటు కడితే పాల చెట్టు పాల సపోటా వచ్చిద్దంట. ఆ పాలకాయలు బాగుంటాయంట. ఆ పాలకాయల చెట్టు కొమ్మ, ఈ సపోటా కొమ్మ రెండు కలిపి మనం అంటు కడితే పాల సపోటా చెట్టు వచ్చిద్దంట, బాగుంటాయంట ఆ సపోటాలు. ఒక్కొక్కసారి అంటు కట్టిన తర్వాత పాల కొమ్మ చచ్చిపోయి సపోటా చెట్టు వచ్చిద్ది, అప్పుడు పాల సపోటా చెట్టు వచ్చిద్ది. ఒక్కొక్కసారి ఏమైద్దంటే సపోటా చెట్టు చచ్చిపోయి పాల చెట్టు కొమ్మ అట్లాగే ఉండిపోయిద్దంట. వాటిని కూడా అమ్ముతారంట వాళ్ళు. మా అమ్మ అడిగిందని చెప్పి నర్సరీలో అడిగితే ఆయన ఇచ్చాడు. తెచ్చి నాటాను నేను పాల సపోటా. పాల సపోటా చెట్టు తెచ్చాను, పాల చెట్టు తెచ్చాను, రెండు తెచ్చి నాటాను. బాగుంటాయి అంట పాలకాయలు. మా చెట్టు కాయలు కాసాక మీకు చూపిస్తాను నేను ఎలా ఉంటాయో పాలకాయలు. బకెట్ నిండిపోయింది కదా, వీటన్నిటిని ఏరి ఇక్కడ కొట్టేశాను. ముందు ఆ బకెట్లో తీసుకెళ్ళి పైన పోసి మళ్ళీ వచ్చి ఇవన్నీ తీసుకెళ్తాను. నేనైతే ఇప్పుడే అసలు స్నానం చేసింది, మళ్ళీ ఈ చెట్టల్లోకి రాక తప్పలేదు. ఇక్కడ ఉంటే ఇట్టాగే తిరుగుతాను చెట్టల్లో నేను. మరి ఊరికి వెళ్ళిపోతేనేమో ఏందో. ఇక్కడికి వస్తే వంట చేసే పని ఉండదు నాకు, మా అమ్మాయి చేసుకునేది కదా, అందుకనే ఫ్రీ బర్డ్ లాగా ఇలా తిరుగుతూ ఉంటాను చెట్టల్లో పుట్టల్లో. చేరినప్పటి నుంచి అలవాటే నాకు ఇట్లా మొక్కల్లో తిరగటం. మా అక్క వాళ్ళు ఎవ్వరు అంత ఇంట్రెస్ట్గా రారు, ఇంట్లోంచి అసలు బయటకే రారు. చిన్నప్పుడు అమ్మ తిట్టేది, ఎప్పుడు మొక్కల్లో బాగా తీసుకుపోతావు ఎందుకని. ఈ పడిపోతున్నాయి కాయలు, పైకి వెళ్తుంది. ఓ చేతిలో ఫోన్ ఉంది కదా, ఓ చేతిలో బకెట్ ఉంది కదా. అమ్మో ఇవన్నీ నేనే కోసాను, కోసి కోసి రొప్పొచ్చింది. వీటన్నిటిని ఇప్పుడు పైకి తీసుకెళ్దాము. ఫస్ట్ వీటిని తీసుకెళ్దాం. ఇక్కడ అంతా మల్లి చెట్లు ఉన్నాయి. మొన్న వానకు అన్నీ మల్లెపూలు వచ్చినాయి. ఈ బకెట్ కావాలి, అందుకే ఈ కాయలన్నీ కింద పోసాను. ఈ బకెట్ కూడా తీసుకెళ్ళాలి పెడదాం. చిన్న గడ్డకర్ర ఉంటే కోసాను, మొన్న పెద్ద గడ్డకర్ర పెట్టి కోస్తే చేయి అంతా నొప్పి పుట్టింది. అందుకని ఇవాళ ఒక చిన్న గడ్డకర్ర తెచ్చుకొని దాన్ని పెట్టి కోసాను ఈ కాయలన్నీ. మీకు కూడా కావాలా నారింజ కాయలు? మీరు అసలు ఎప్పుడన్నా నారింజకాయ జ్యూస్ తాగారా? అస్సలు వదిలిపెట్టరు మా చెట్టు కాయలు జ్యూస్ తాగారంటే. యాక్చువల్గా నారింజ కాయలు చాలా పుల్లగా ఉంటాయి కదా, కానీ పండిన తర్వాత కొన్ని కాయలు తీయగా అవుతాయి, కొన్ని కాయలు పుల్లగానే ఉంటాయి. మనం చెప్పలేం ఆ చెట్టును బట్టి, మనం వాటర్ పెట్టేదాన్ని బట్టి, మనం చెట్టుకి వేసే ఎరువుని బట్టి అట్లా. అసలు మా అమ్మ అసలు చెట్టుకి పాది కూడా చేయదు. ఇదే నారింజ చెట్టు మొదలు పాది కూడా చేయదు, నీళ్లు కూడా పోయదు, ఏం బలం కూడా వేయదు. ప్యూర్ ఆర్గానిక్ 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 అనేసి వస్తారు సిటీల్లో. ఇక్కడేమో ఉన్నా ఎవ్వరు తినరు, తినరు అసలు నిజంగా ఊర్లో ఎవరు.
ఈ కాయలన్నీ హైదరాబాద్కి ఎత్తుకెళ్ళి ఆర్గానిక్ షాప్లో ఏదైనా ఇస్తే కళ్ళకు అద్దుకొని తీసుకొని వెళ్తారు. ఎన్ని డబ్బులు ఇస్తారో, ట్వంటీ థౌజండ్ పక్కా వస్తాయి నాకు. వాళ్ళు ఒక్కొక్క కాయ పది రూపాయలు, నార్మల్ బత్తాకాయ పది రూపాయలు ఉండిద్ది కదా ఆరెంజ్ కన్నది. ఇవి ఇంకా ఆర్గానిక్ కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అమ్ముతారు ఒక్కొక్క కాయ. మనమేమో వీటిని పిచ్చికాయలు వేస్ట్ ఎవరు తింటారు అనుకుంటాం. సి విటమిన్ మట్టికి మంచిగా వచ్చింది కాయలు జ్యూస్ తాగితే. నేను జ్యూసే తాగుతాము, తినలేము. ఇవి వలుస్తుంటే గ్రీన్ కలర్ పసర బాగా వచ్చింది, అందుకే ఓన్లీ తింటాం మేము అంతే. అమ్మ అయిపోయినాయి, పైకి వెళ్ళిపోదాం. ఎన్ని ముళ్ళ చెట్లు ఉంటే మా అమ్మే నరికింది నీట్గా, కాయలు కోసుకోవడానికి దిగుతా ఎక్కుతా ఉండాలనేసి నరికి ముళ్ళు గుచ్చుకోకుండా అరటి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయిన అరటి చెట్టు ఆకులు అవన్నీ వేసింది అక్కడ, మంచిగా సాఫ్ట్గా ఉండిద్దని. ఇగో ఈ అరటి చెట్టు ఎండిపోయినాయి చూసారు ఈ ఆకులన్నీ, వీటన్నిటిని వేసింది అక్కడ చూపిస్తాను ఆగండి. ఇదిగో అరటి చెట్టు ఆకులన్నీ ఇక్కడ వేసింది, దిగటానికి ఎక్కటానికి ఈజీగా ఉండిద్ది, ముళ్ళు గుచ్చుకోకుండా ఉండిద్ది, కాయలు తెచ్చుకోవచ్చు అని చెప్పి వేసింది. ముళ్ళ చెట్టు అదిగో నరికేసి అటు పడేసి ఒక దారిలాగా చేసింది. ఇక్కడ చింత చెట్టు ఉందో, ఈ చింత చెట్టు పెద్దయ్యాక మాకు చింత చిగురు ఇక్కడి నుంచే వచ్చింది, ఇంకా తీసేయము ఈ చెట్టును ఉంచుకుంటాం. నాకు ఇష్టం చింత చిగురు పప్పు అంటే. మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ కూడా ఒక చింత చెట్టు నాటాను, ఇత్తనం తీసుకెళ్ళి రోడ్ సైడ్ నాటాను. మీరు ఎప్పుడైనా చూసారు అసలు నారింజకాయ ఫ్లవర్స్? ముళ్ళు ఉంటాయి ఈ చెట్టుకి, ఫుల్గా ముళ్ళు ఉంటాయి, చెట్టు నిండా ముళ్ళే ఉంటాయి. జాగ్రత్తగా రావాలి చెట్టు దగ్గరకు వచ్చేటప్పుడు. ఎంత పూత వచ్చిందో, ఈ పూత అంతా పిందయింది అనుకో, పెద్ద లారీ అయినా సరిపోదు ఈ కాయలు వేసుకెళ్తానికి. ఒక్క సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి నాకు తెలిసి అసలు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూతంతా రాలిపోయింది. ఆ ఫైవ్ పర్సెంటే ఉండి కాయలు పడి వాటిలో కూడా కొన్ని పిందెలు రాలిపోయి పురుగుపడి రాలిపోయి మిగిలినవి వస్తాయి. అమ్మో ఇంక ఇక్కడ చాలా కాయలు ఉన్నాయి, నేను చూడలేదు, మిస్ చేశాను. ఇవి కనపడ్డాయా? ఇక్కడ ఉన్నాయి కాయలు, రేపు వస్తాయి. ఇవన్నీ అయిపోయాక వస్తాయి కాయలు. One two three four five ఉన్నాయి ఇక్కడ కాయలు, నేను చూడలేదు ఇందాక, చూస్తే కోసేదాన్ని. ఇప్పుడు చూసానుగా, రేపు కోస్తానులే. ఇప్పుడు ఇవన్నీ పిండుకొని తాగితే చాలు మేము, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వస్తాయి ఈ కాయలు.
చాలా మంచిది నారింజకాయ జ్యూస్. గడ్డకర్ర మంచిది, చిన్న గడ్డకర్ర కోయటం మంచిగా వచ్చింది నాకు, అందుకే ఇట్ట కోయగలిగాను ఇన్ని కాయలు. లేకపోతే నేను అడగొచ్చేదాన్ని. నాకు ఉంది ఇప్పుడు మా అమ్మ చేతులు స్నానం చేసి మొక్కల్లో పోయావా అని తిట్టేది. ఇంకా అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి కాయలు. ఈ చెట్టు నాటి ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఈ చెట్టు నాటి. చాలా పెద్ద అయింది, లావ్ అయింది, ఇంకా భయం లేదు ఈ చెట్టుకి. ఈసారి ఎండలకి అమ్మ నీళ్ళు పోయక చచ్చిపోయేటట్టుంది, కానీ చచ్చిపోలే పాపం. వాన పడంగానే మొత్తం ఎగురొచ్చి పూతొచ్చి బాగొచ్చింది. అందుకే కాయలు నేను వచ్చినప్పుడు పచ్చిగా ఉన్నాయి కాయలు, వాన పడంగానే పండిపోయినాయి కాయలన్నీ పండిపోయినాయి. బాబండి జ్యూస్ కూడా బాగుంది, స్వీట్గా ఉంది జ్యూస్. మేము తాగేసిన కొబ్బరికాయలు, పీసు తీసిన కొబ్బరికాయలు వేసుకుంది నీళ్ళు పోయి. ఈ శామదుంపలు ఎప్పుడో నాటిందంట శామదుంపలు, అవి పీకట్లేదు. ఎవ్రీ ఇయర్ అవి మొలుస్తూనే ఉన్నాయి. ఇదే నేను చెప్పానే పాల చెట్టు అని, ఇది పాల చెట్టు. దీని కాయలు బాగుంటాయి అంట, అమ్మకి మా నాన్నకి ఇద్దరికి ఇష్టం అంట. మనం గృహప్రవేశం అప్పుడు దీన్ని కొమ్మ ఎత్తుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంట. నేను మా గృహప్రవేశం అప్పుడు మా నాన్న ఎక్కడి నుంచో తెచ్చాడు ఒక పాల చెట్టు కొమ్మ, దేవుడి గుట్లో పెట్టుకున్నాను. ఈ చెట్టు దగ్గర దేవుళ్ళు ఉంటారంట. ఏదో స్టోరీ ఉంది, నాకు తెలియదు దీని స్టోరీ. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఎవ్వరు అసలు ఒక కామెంట్ కూడా పెడతలేదు. శివప్రసాద్ గారు, శివప్రసాద్ గారు హాయ్ హలో. ఇది పాల సపోటా అని మమ్మ మమ్మ సపోటాకాయ చెట్టు అడిగితే నేనే విజయవాడలో నర్సరీలో తెచ్చాను పాల సపోటా చెట్టు అంట. పాల సపోటా చెట్టు అంటే సపోటా చెట్టుని ఈ పాల చెట్టు, దీని కొమ్మ సపోటా కొమ్మ రెండు కలిపి అంటు కడతారంట. అంటు కట్టినప్పుడు ఒక్కొక్కసారి సపోటా చెట్టు బాగా పెరిగిద్ది. కొన్ని టైమ్స్లో ఏమైద్ది, సపోటా కొమ్మ చచ్చిపోయి పాల చెట్టు పెరిగిద్దంట. ఇవి కూడా ఆడ పెట్టుకున్నారు వాళ్ళు, ఎవరన్నా కొంటే ఇద్దామని చెప్పి నేను అడిగితే నాకు ఇచ్చారు. మా నాన్న మా అమ్మ ఇద్దరు అడిగారు తెచ్చిపెట్టమని ఆ చెట్టు, అందుకే తెచ్చాను పాల చెట్టు. వీటి కాయలు కాసిన తర్వాత టేస్ట్ చేయాలి, నేను ఎప్పుడు తినలేదు అసలు అటు కాయలు. పాల సపోటా అని చెప్పి ఇది కూడా విజయవాడ నుంచే తెచ్చాను, ఇది కూడా చూపిస్తాను. ఇదిగో ఇది బాగా పెద్ద అయింది సపోటా. ఇది ఇది ఎప్పుడో తెచ్చాను, ఫోర్ ఇయర్స్ ఏమవుతుంది ఇది తెచ్చి. బాగానే పడ్డాయి అంట కాయలు, కానీ ఏందో పండతలేదని చెబుతుంది మా అమ్మ. ఎట్ట పండాలి ఇదిగో ఉడతలో ఏదో కొట్టేసినాయి కాయని. ఇంకొంచెం ఇది ఇక్కడ పెద్ద చెట్టు. ఇది జామ చెట్టు. చాలానే ఉన్నాయి సపోటా కాయలు. ఇక్కడ ఒక పెద్ద కాయ చూసాను నేను. మా ఊర్లో అమ్ముతారు సపోటా కాయలు, వందల లెక్క అమ్ముతారు. కొనుక్కోవచ్చు కావాలంటే. పాతిక కాయలు వంద రూపాయలు, యాభై కాయలు వంద రూపాయలు అట్లా అమ్ముతారు. చిన్నప్పుడు మేము కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళం సపోటా కాయలు. ఇప్పుడు తింటలేదు కానీ చిన్నప్పుడు బాగా కొనుక్కొచ్చుకునేవాళ్ళం. ఇది గోరింటాకు చెట్టు. మా చిన్నప్పటి నుంచి ఉంది గోరింటాకు చెట్టు. బాయ్. ఇప్పుడు దాకా నా వీడియో చూసినందుకు thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఎవరికన్నా షేర్ చేయండి. బాయ్.